జగన్. అరిస్తే జగన్ సార్ వినపడాలి అక్కడ. జై జగన్, జై జగన్. సార్వత్రికల ఎన్నికల సందర్భంగా ఈరోజు ఆస్పరి మండలంలో ఇంత పెద్ద ఎత్తుగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఈ ఎర్రటి ఎండలో ఇక్కడ సమూహమై ఒక సముద్రమై ఇక్కడ నిల్చున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మరి మన ఎమ్మెల్సీ అయినటువంటి రామ్ సుబ్బారెడ్డి అన్నయ్య గారికి, అదేవిధంగా బివై రామయ్య అన్నయ్య గారికి, అదేవిధంగా మన ఆలూరు అభ్యర్థి అయినటువంటి విరూపాక్ష అన్నయ్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మండల కన్వీనర్లకి, ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, ప్రతి ఒక్కరికి, బూత్ కమిటీ అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెలకి, అన్న చెల్లెలకి, ప్రతి ఒక్కటి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను బంధువులారా అందరూ. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని చూసి మేము కూడా వైఎస్ఆర్ లో ఒక ఉడత సేవ చేయాలని అభిప్రాయంతో నేను ఈ పార్టీ చేయడం జరిగింది. నేను కుర్వ సామాజిక వర్గానికి చెందినటువంటి, నా పేరు శశికళ. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ముద్దుబిడ్డ జగనన్న గారు వచ్చిన తర్వాతనే బీసీలంటే ఏమిటి అని మన ఆంధ్ర రాష్ట్రానికి తెలియజెప్పడం జరిగింది బంధువులారా. ఈ రోజు కురువ సామాజిక వర్గాన్ని చూసుకుంటే మళ్ళీ అనంతపురం జిల్లాలో 2 ఎమ్మెల్యేలు, ఇద్దరికి మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఒక ఎంపీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మళ్ళీ బీసీ సామాజిక వర్గాల్లో చూసుకుంటే ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇప్పుడు విరూపాక్ష అన్నయ్య గాని, మళ్ళీ రామయ్య అన్నయ్య గాని, ఇలాంటి వాళ్ళు చాలా మంది బీసీ కులాలలో ఒక మినిస్టర్ అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు. ప్రతి ఒక్కరికి చట్టసభల్లో స్థానం కల్పించినటువంటి ఒక మహాన్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది కేవలం జగనన్నని మాత్రం చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను బంధువులారా. ఈ రోజు ఇంతమంది బీసీలు బయటికి వచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలు చట్టసభల్లో మైకు పట్టుకొని మన బాధలు అంటే దశ దిశ నిర్ణయించే స్థాయికి మనం ఇక్కడ ఎదిగి ఉన్నామని అంటే అది కేవలం జగనన్న వీక్ష అని నేను చెప్పడానికి తీర్పడుతున్నాను బంధువులారా.
ఈ రోజు ఈ సార్వత్రిక ఎన్నికలకు మీరందరూ ఇంత పెద్ద ఎత్తున, అంటే ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు టీడీపీ నుంచి వలస వలస అంటే సునామీ చేరినట్లు ప్రతి ఊర్లో కూడా మాకు టీడీపీ వద్దు అని, మాకు ఫ్యాన్ గాలి కావాలి, మాకు ఫ్యాన్ గుర్తు కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు కోసము, జగనన్న కోసము, జగనన్న చేసిన పథకాల కోసము, జగనన్న చేసిన అభివృద్ధి కోసము, ఎందుకంటే మహిళలకు కానీ, బంధువులకు కానీ, రైతులకు కానీ ప్రతి ఒక్కరికి జగనన్న మాత్రమే చేయగలడు అన్న నమ్మకం వచ్చింది మన ఆంధ్ర రాష్ట్రానికి బంధువులారా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజు జగనన్నకి వెన్నెముకలా మేము ఉంటాము అని చెప్పేసి ప్రతి రైతు, ప్రతి మహిళ, ప్రతి యువకులు, ప్రతి ఒక్కరు కూడా జగనన్నకి చేయి బలపరుస్తున్నారు. ఈ రోజు ఇంత ఎండలో ఎవరన్నా సైకిల్ ఎక్కని పోతారా? పోతారా? చల్లగా ఇంట్లో ఫ్యాన్ వేసుకుని ఉండాలంటారు కదా, చల్లగా ఫ్యాన్ వేసుకుని ఉండాలంటారు కదా. మరి మీకు